అవకాశాలు కల్పించేలాగా భవిష్యత్తులో మనందరి కార్యక్రమాలు ఉంటాయి. మీ అందరికీ నేను అండగా ఉంటానని తెలియజేసుకుంటూ, జస్ట్ మీకు 2 వీక్స్ ముందు మీరు నాకు దయచేసి మీరు అందరూ నా అపాయింట్మెంట్ కావాలి, మీతో నాతో మాట్లాడాలంటే నేను మీకు అందుబాటులో ఉంటాను. నాతో పాటు కాకుండా మన నాయకులు కూడా ఇక్కడే వారానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని ఇక్కడే ఉండమని చెప్పాను. దాదాపు నెలలో 30 రోజులుంటే మనకున్న 23 మంది ఎమ్మెల్యేలు కానీ ఇద్దరు ఎంపీలు కానీ 23 మంది నాతో సహా రోజుకి ఒకళ్ళని చొప్పున ఇక్కడ ప్రత్యేకించి మీకు అందుబాటులో ఉంటాం. మీ నియోజకవర్గపు కష్టాలు కావచ్చు, ప్రజల సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మీకు చెప్పుకోవడానికి మీకు అండగా మీకు ఇక్కడే ఉంటారు, కనీసం ఒకళ్ళు ఉంటారు. సో ఈ సందర్భంగా మీ అందరికీ ప్రతి నియోజకవర్గాన్ని, ప్రతి ఎమ్మెల్యే గారికి కానీ ప్రతి ఎంపీకి, ప్రతి ఒక్కరు కూడా కేంద్ర కార్యాలయంలో ఒక రోజు మీరు గడపాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటాను. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.
చెక్స్ ఇచ్చే జనమానం ముందు జనం తీసేస్తారా? తీసేస్తారా? ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఉండండి. కాగితం ఎక్కడ పోయింది మీకు ఇచ్చి. ఈ రెండు అనాథ ఆశ్రమాలకి ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా 1,00,000 రూపాయల చొప్పున వాళ్ళకి అనాథ. Thank you. దయచేసి అందరు నిలబడండి జాతీయ గీతం కోసం చివరిలో.